అంటే నువ్వు ఇందాక చెప్పిన దానికి దానికి కూడా ఇంగ్లీష్లో సేయింగ్ ఉంది, all the wise may not prosper and all the prospered need not be wise అని.
How true, how true.
So కొంతమందికి అదృష్టం వరిస్తుంది, కొంతమందికి అదృష్టం వరించదు.
అంతే.
నాగభూషణం గారు అంత పెద్ద యాక్టరు, నాగభూషణం గారిలాగే చేసేవాడు సిహెచ్ కృష్ణమూర్తి గారు. సిహెచ్ కృష్ణమూర్తి గారు కూడా ఆ మురారి ఆ నాటకాలన్నిటికీ చాలా గొప్ప ఫేమస్ యాక్టర్ ఆంధ్రప్రదేశ్లో.
పెద్ద యాక్టరే.
ఆ, చాలా పెద్ద యాక్టర్ స్టేజ్ మీద స్టేజ్ మీద బట్ అతనికి ఎప్పుడూ డ్యూ క్యారెక్టర్ రాలా కృష్ణమూర్తి గారికి.
అవును.
ఆయన అలాగే పాపం జస్ట్ అలా సెట్ అవుట్ అయిపోయాడు.
అవును. చాలా ఉంటాయి అన్న, అడగడా అడగడానికి మొహమాట పడిపోతుంటారు.
అడిగినా ఎవరు ఇప్పుడు నే అది నే
ఆ తర్వాత అన్న ఒకటి చెప్తా, ఇక్కడ రెండు నాకు అన్నీ తెలుసు అని కాదు కానీ నేను ఒకటి చెప్తా, ఇష్టం వేరు పిచ్చి వేరు.
అవును,
ఇష్టం ఉన్నోళ్ళు రాకండి ఇక్కడికి. నేను చెప్పేది అదే. మా వాడికి యాక్టింగ్ అంటే ఇష్టం అండి అంటే రావద్దని చెప్పండి అన్న.
రావద్దు. పిచ్చి ఉందా?
అదేంటిది ఆ మాట నేను ఇవ్వను, హింట్ ఇవ్వను. ఎవడైనా మా అబ్బాయికి యాక్టింగ్ అంటే పిచ్చి అండి, పిచ్చా అయితే రమ్మనండి. ఎందుకంటే this hell lot of difference between these two.
అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇష్టం వేరు పిచ్చి వేరు.
నేను నేను దీనికోసం త్యాగం చేసేస్తా, నా లైఫ్ మొత్తం సాక్రిఫైస్ చేస్తా, ఇల్లు వాకిలి వదిలేస్తా, పెళ్ళం పిల్లల్ని వదిలేస్తా, పెళ్లి కానోడైతే పెళ్లి చేసుకోను, ఇంత పెద్ద నిర్ణయాలు తీసుకొని ఇక్కడికి వస్తే తప్ప ఈ ఐదు వేలు నోట్లోకి వెళ్ళవన్న విషయం చాలా మందికి తెలియదు.
కరెక్ట్.
అందిన తర్వాత అందంద్రాక్ష పులుపు ఎలాగో అందిన బంగారం ఎత్తడి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు ఇక్కడికి వచ్చి చాలామంది. మనం పుట్టామండి దీనికోసం. నేను ఇవాళ ఇక్కడ ఉన్నా అంటే నాకు రాసి పెట్టుంది మా ఇదంతా ఇక్కడ ఇంకా ఇంకా ఆ పనికి మాలిన వాళ్ళందరూ వచ్చారు కానీ మనం అక్కడ ఉండాలి. సరే, ఏంట్రా ఏంట్రా నీ బాధ?
ఎక్కడ
నువ్వు వాళ్ళని మెచ్చుకోవు, వీళ్ళని జాలిపడవు, పో నీ పొజిషన్ కూడా నువ్వు ఎంజాయ్ చేయకపోతే ఇంకా ఏం పీకేద్దామని ఎప్పుడు తెలుస్తుందో తెలుసా?
ఎంజాయ్ చేయి.
ఇది పడిపోతున్నారు, ఇది ఇక్కడి నుంచి పడిపోతారు కదా, ఇదా మనం మిస్ అయ్యాం అమ్మో ఉంటుందన్నా. చాలా మటుకు నేను హ్యాండ్ టు మౌత్ సిచ్యువేషన్లో అమృతం చేసుకుని ఉరుకులు పరుగుల మీద ఉండి టెన్షన్తో ఉండి కామెడీ పండుతుందా లేదా నన్ను చూసి ఎవరు నవ్వుతారు ఆ ఆ పరిస్థితుల్లో ఓ వెళ్తున్న నాకు అది అయిపోయి ఎక్కడో కొంతకాలం గడిచిన తర్వాత ఒక అబ్రాడ్ వెళ్ళినప్పుడు ఏది ఇప్పటికీ కమ్యూనిటీ గ్రూప్స్ కింద ఫామ్ అయ్యి మా ఫ్రెండ్ సర్కిల్ ఒకటి ఉంది, ఒక చిన్న స్టూడియో ఉంది వాళ్ళ ఫ్రెండ్స్ది. అందులో ఒక యాభై మంది గ్యాదర్ అయ్యి అమృత ఎపిసోడ్స్ పెట్టుకుని చూస్తారు, ఒక చిన్న కాక్టైల్ పార్టీ పెట్టుకొని. నేను వెళ్తే స్టాండింగ్ ఓవేషన్ చప్పట్లు కొడుతుంటారు. నాకు అర్థం కాదు నేనేం చేశాను ఇందులో. యాక్చువల్ గంగరాజ్ గారికి మొత్తం క్రెడిట్ వెళ్ళాలి, వీళ్ళు కాదనరు, కానీ గుర్తింపు యాక్టర్కి వస్తుంది
కానీ తప్పదు, ఇన్వేరియబుల్ అది.
ఇన్వేరియబుల్గా, ఇన్ఎవిటబుల్గా. నేనేమంటానంటే దాన్ని గ్రాంటెడ్గా తీసేసుకోవద్దు. నేను కాబట్టి సార్ కాదు, శివాజీ రాజా గారు నరేష్ గారి కన్నా మనకే ఎందుకు అది ఓవర్ యాక్షన్.
కాదు, నీకు మంచి స్క్రిప్ట్లు పడ్డమే నువ్వు చేసిన తప్ప, అంటే నీకు సక్సెస్ రాకూడదా? మీరు చూడండి అన్న, పొరపాటున యావరేజ్ అయితే కొంతమంది ఈ upcoming so called strugglers, heroes, whatever you call them, అది హీరోస్ కాదు ఎవరైనా, పొరపాటున వాళ్ళకి యావరేజ్ వస్తే వాళ్ళని తట్టుకోలేమన్నా.
రాకూడదు. తట్టుకోలేము, బలివాళ్ళగా ఉన్నావు. ఇప్పుడు మేము మీడియావే అనుభవిస్తున్న విషయం అది. కొంత చిన్న నేను అదే అనుకుంటాను అలాంటి వాళ్ళని చూసినప్పుడు, మరి చిరంజీవి గారు ఎలా బిహేవ్ చేయాలి
కదా. ఈ రోజుకి చిరంజీవి గారితో కూర్చుంటే మొన్న మాట అడిగిసాను నేను, ఏమండి మీరు మా చిరంజీవి గారేనా అన్న.
ఉమ్, ఉమ్,
అదేంటి అన్నారు. కాదు సార్, అప్పటి నుంచి చూసి వచ్చిన మనిషి వాళ్ళు నన్ను కూర్చోబెట్టుకుంటాం తీరంటే మాట్లాడుతుంది నన్నే కాదు ఎవరు వెళ్ళినా ఆయనకి నెగిటివ్ అనిపించకపోతే ఆ మనిషితో కొంచెం ఓవర్ యాక్షన్ కలిగి ఉంటారు కదా.
ఎవ్వరైనా నెగిటివ్ కరెక్ట్.
ఆ, కొంచెం చనువిస్తే అనయ్య ఏంటన్నయ్య ఎలా ఉన్నావు నువ్వు, ఆ ఏకవచనంకి వచ్చేసి కొంచెం అన్న మా వాళ్ళతో మాట్లాడన్నా ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి అక్కడ ఆవిడ దూరం నుంచి అర్థమైపోతాయి ఈయన ఎక్కడ ఉంచాలని. సో నేను కూర్చున్నప్పుడు సార్ ఎలాగ ఈ సింప్లిసిటీ మీరు మెయింటైన్ చేస్తున్నారు, ఎందుకంటే నేను స్ట్రగ్లర్స్ని చూసా, నేను హీరోని అవుదాం అని రాలేదు కాబట్టి నేను కొంచెం దూరంగా ఉన్నాను, కానీ స్ట్రగ్లర్స్ని చూసా, కింద మీద పడిన వాళ్ళు చూసా, డక్కా ముక్కి తిన్న వాళ్ళు చూసా. నితిన్ అంటే నాకు అందుకే ఇష్టం, ఎందుకంటే పదమూడు ఫ్లాప్లు ఏంటన్నా వరుసగా ఎలా తట్టుకున్నాడు వాళ్ళ ఫాదరు, ఎంత ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి మనం. పది హిట్లు కొడుతున్న హీరోలు ఒక్క ఫ్లాప్ వస్తేనే ఉ- ఉణికిపోతారే.
అమ్మో.
ఎందుకు? అందుకే కదా ఫ్యాన్స్ నచ్చే సినిమాలే చేస్తూ ఉంటారు స్టార్లు అందరూ.
అవును.
ఎందుకు ఫ్లాప్ అయితే మో తట్టుకోలేవు. అరే ఓ ప- పదో ఇరవయో ముప్పయో యాభయో వంద సినిమాలు తీసినా కూడా ఇంత భయపడుతుంటే ఒక ఎక్స్పెరిమెంట్ చెప్పి పోతే ఏముంది, కనీసం ఒక మంచి ఎక్స్పెరిమెంట్ చేసినట్టు ఉంటుంది కదా.
కరెక్ట్.
ఇప్పుడు చిన్నోడు ఎటు చేయడు, చేయలేడు, పెద్దోడు కూడా చెప్పితే కొత్త సినిమా ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడి నుంచి వస్తుంది?
అంత చెప్తున్నాం కదా, ఎక్కువ ఆలోచించేసి ఎక్కువ దాన్ని హడావుడి చేసేసి ఆ, ఒక చిన్న సక్సెస్ వస్తే మనకేమనిపిస్తుంది అంటే ఒకటిని ఎవడో చూస్తాం, అరే పాపం ఎంత కష్టపడతాడు, పొద్దున్న నాలుగు గంటలు లేస్తాడు, జిమ్ములకి వెళ్తాడు, ఇలా చేస్తాడు, అన్నం తినడు, ఇలా చేయడు, అలా చేయడు, వాడి ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాడు, సినిమా అంటే పడి చచ్చిపోతాడు, ఎక్కడున్నా వచ్చేస్తాడు, మనం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తే కూర్చుంటాడు, ఏం వీడికి సక్సెస్ వస్తే ఎంత బాగుంది అనుకుంటాం.
ఎగ్జాక్ట్లీ.
సక్సెస్ మనం ఊహించింది రాకపోగా బిలో యావరేజ్ వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, అంతే. ఏమను అక్కడి నుంచి మొదలవుతాయి, మొత్తం ట్రీట్మెంట్ మారిపోద్ది, ఆ డబ్బు వచ్చేస్తుంటుంది.
అవును,
అరే ఎందుకే కదా రావట్లేదు అంటే నేను కావాలనుకున్నది దొరకపోవడం కారణం అది.
ఎగ్జాక్ట్లీ, నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ ప్రయాణంలో నీకు అంత పెద్ద బెటర్ మూమెంట్స్ ఎక్కడా ఉన్నట్టుగా నువ్వు నిన్ను నిన్ను రికలెక్ట్ చేసుకుని చెప్పమని అడిగితే వన్ మోస్ట్ బిటర్ మూమెంట్, చేదు అనుభవం నీ ప్రయాణంలో, లేదా ఒక గ్లోరియస్ మూమెంట్ లైఫ్లో చెప్పుకోవాలి అని చెప్పవలసి వస్తే ఏం చెప్తావు హర్ష?
అన్న బిట్ అంటే ఇది దేనికి సంబంధించి నన్ను క్షమిస్తానంటే ఒక విషయం చెప్తా, మీరు కానీ కెమెరా ఆఫ్ చేయకపోతే నేను చెప్తూనే ఉంటా, మీకు బోరు కొట్టి ఏంటి ఇవి కూడా చెప్తున్నాడు అనుకోవాలి తప్ప. ఎందుకంటే దానికి ఒకటే కారణం, ప్రతిరోజు ఎంజాయ్ చేస్తున్నాను అన్న. ఇది నేను కృతజ్ఞతగా చెప్పుకోకపోతే గొప్ప కాదు ఇది. నేను ఇప్పటిదాకా గొప్పలాగా ఎక్కడైనా ద్వా- అంటే ఎక్కడ ప్లాన్ కూడా కాదు.
ఎక్కడే లేదు.
నేను ఉన్న నా తప్పులు చెప్తున్నాను స్వామి, నా మిస్టేక్లు చెప్తున్నా.
అవును.
నేను ఇలా చేశాను, ఈ పాపాలు చేశాను, వాడిని ఇలా ఇచ్చేసాను. ఎందుకు అది చెప్పగలుగుతున్నానంటే ఎంతో నాకు ఇస్తున్నప్పుడు ఆ ప్రజలను, దేవుడను, ఎవరైనా సరే ఎంతో ఇస్తున్నప్పుడు నిజాయితీగా మన తప్పులు ఒప్పుకుంటే ఎంత హాయిగా ఉంటుంది.
చాలా బాగుంటుంది, చాలా you will more go more closer, even closer.
అది నాకు తెలియదు, ఎందుకంటే నేను ఏమి చేయనప్పుడు ప్రేమించారు వీళ్ళు నన్ను. ఇవాళ నేను ఏదో కొత్తగా వాళ్ళని ఇంప్రెస్ చేస్తే ఇంకా ఎక్కువ ప్రేమించేస్తారు. I don't believe in that. లేదు, బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కడుపు పాలు ఎంత పంచదార వేస్తాం తీగుంది, ఇంకొంచెం వేస్తే ఇంకా తీగుంది, వేస్తూ పోతే ఏమవుద్ది? So I don't really calculate, I don't understand that also. బాగున్నాడు మనకి ఎప్పుడు బాగానే ఉంటారు, మన వర్క్ చూసే కదా బాగుంది అంటున్నారు. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే దాన్ని కళ్ళు నెత్తకకుండా వాళ్ళని మనం పెద్ద సీరియస్గా తీసుకోకుండా ఉంచొచ్చు.
Correct.
ప్రేమిస్తున్న వాళ్ళు నేనేమి తిరిగి ప్రేమించకూడదని నేను అంటలేదు, ఆ- కానీ అర్థం చేసుకో, ఇది ఇది ఉన్నంత కాలమే. లైట్ నీ మీద పడుతున్నప్పుడే నువ్వు కనిపిస్తావు, లైట్ లేకపోతే నిన్ను గుద్దుకుంటూ వెళ్ళిపోతారు.
అదే కదా Chaplin lime light.
ఆహాహా. ఆ లైన్ వచ్చింది, right right.
Chaplin lime light.
బా
నరేష్ గారు మద్రాస్ లో ఇంటికి కూడా లైమ్ లైట్ అని పెట్టుకున్నాడు ఆయన.
వావ్ వావ్ ఓ
ఆ, అది అప్పుడు మేము ఆ ఇంటికి ఆ గృహప్రవేశానికి గట్రా నేను వెళ్ళా.
ఇప్పుడు నాకు ఆయన సీక్రెట్ అర్థమైంది. ఆయన చూడండి అన్న, ఇన్ని వేల కోట్లకు అధిపతి, ఎక్కడ ఆ భేషజాలు కానీ
చాలా డౌన్ టు ఎర్త్ గా ఉంటాడు.
Sweetest ఆయనతో మాట్లాడే ప్రతి ఒక్కడు ఆయనతో లవ్ లో పడిపోతారు.
sweetest person.
అంత బాగా ఎక్స్ట్రా ట్రీట్మెంట్ ఏముండదు, మామూలుగానే
ఏముండదు, జనరల్ గా ఉంటాడు. And you love him always.
అవును.
అలాగా మనం ఎప్పుడైనా లవ్ చేసేటట్టుగా ఎప్పుడూ ఉండగలడు.
కరెక్ట్.
అది కష్టం మనిషికి, ఎప్పుడూ ఉండగలడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.